మా ఎక్కడా పోదు.
యాడుంది అది? దిద్దీడే.
ఏం కాదులేమ్మా, ఉంది.
తలకాయ ఆడది.
ముందుకు పోయింది మామ తలకాయ.
దిద్దీడ పాము.
పాము ఆడింది మామ, తలకాయ ముందుకు పోయింది.
సైలెంట్గా ఉండండి, మీరు సైలెంట్గా ఉండండి. అయిపోయా.
తలకాయ చాలా పోయింది. ఓయమ్మా! పట్టుకున్నాడు అక్కడ చూడమ్మా.
అమ్మా, ఇది మనిషికి హాని చేసి వన్యప్రాణి అయితే కాదు.
నీకు ఓయమ్మ దండం స్వామి నీకు.
అక్కడ పో స్వామి, చెట్టు దగ్గరికి.
కాదమ్మా, ఇది ఉండబట్టే మీకు ఇక్కడ పందికొక్కులు కానీ లేకపోతే ఇతర జీవులు కానీ దీని ఆహారం ఏమనుకుంటున్నారు?
ఎలకలు.
మరి వాటిని అంతా కూడా కంట్రోల్ చేస్తాను కదా ఇది.
చేస్తాను, మాకు భయమే కదా సార్.
కాదు, మనం భయం అంటే జాగ్రత్తగా ఉండాలమ్మా. ఇప్పుడు భూమి మీద భూమి మీద ప్రతి ఒక్క జీవికి జీవించే హక్కు ఉంది, అర్థమైందా?
విషం ఉంటుంది. అట్లా పట్టుకోండి.
ఇదేం ప్రమాదకరమైనది అయితే కాదు.
ఏమో మెల్లకి.
ఇదో ఇది అక్క ఫోటో ఇది.
వీడియో చెప్తాను సార్.
ఇది.
ఆ ఉన్నాయంటే మీకు ఇంకా
కొట్టు అట్లే ఇంకా.
ఎట్లా ఆడుకుంటా?
అది మధ్యలోదే తెల్లదే.
ఏం కావమ్మా, ఏం చేయదు.
రాలే ఇది.
దాని పని ఏమి, దానికి ఆహారం కోసం వచ్చింటుంది అంతే తప్ప దీని ఇంకోటి హాని చేయాలని ఒకటి
ఏం పాము సార్ అది?
కొండచిలువమ్మా, పైతాన్ అంటారు.
చూడు, వచ్చింది ఫోటో.
వచ్చింది.
రాలే మహేష్ నా సెల్లుకు. మహేష్, ఈసారి తీసు నా సెల్లుకు.
అయ్యా, దాని అట్లా కొట్టి వస్తుంది కానీ.
బా, ఎంత ధైర్యంగా పట్టుకుంటే సార్.
అయ్యయ్యో సార్.
అవి గమ్మండి, పట్టుకోవాలి కదా.
మొన్న వచ్చిన సరికి ఆయనే పట్టుకునేది కానీ.
ఏడేనా? ఎక్కడ తీసి పెడతారు నా దాన్ని?
మొన్న బట్టే కొండ.
ఇడిచిపెట్టా?
ఆ పైన ఒకటి కట్టండి సార్ చేతికాడ అక్కడే.
రంగారెడ్డి వాళ్ళ ఇంట్లోనా? మొన్న మా చేను కాడ విధాలు ఇంటిన్నది.
ఆ పొద్దు పట్టుకుంది చెప్పే.
Thanks నాయన.